వేణుగోపాలస్వామి ఆలయమును 5వ శతాబ్దంలో శాలివాహన కాలంలో నిర్మించినట్టు చరిత్ర శాసనాలు తెలుపుతున్నాయి. ఇక్కడ కృష్ణ భగవానుడు కాళీమర్దన వేణుగోపాల స్వామిగా మనకు దర్శనమిస్తారు. అనగా కాళీ అనే రాక్షసి పాముని కృష్ణుడు వధిస్తాడు. ఆ ఘట్టానికి చెందిన విగ్రహం ఇక్కడ శాలివాహన రాజులు భీష్మ ఏకాదశి రోజున ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరం ఉత్సవం నిర్వహించేవారు. ఈ ఉత్సవాన్నే శాలిహుండ యాత్రగా ప్రసిద్ధి చెందింది. అటువంటి ఈ గుడి విషయాల గురించి తెలుసుకుందాం పదండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గార మండలం శ్వేతగిరిపై వెలిసిన శ్రీ వేణుగోపాలస్వామి ఆలయం. ఈ ఆలయం, ఈ స్వామివారి తలక విశిష్టత ఏమిటంటే, శాలివాహన చక్రవర్తి టైంలోని ఈ స్వామివారు వెలసారు. సాక్షాత్ శ్రీమన్నారాయణ తలక అవతారం. కాళీమర్దన వేణుగోపాల స్వామి అంటే, కాళీ అంటే పాము, రాక్షసి. తను మర్దించిన టైంలోనే మంచి శ్వేతవాహన చక్రవర్తి రాజుగారు మంచి వేటకై బయలుదేరుతూ మార్గ మధ్యంలో వచ్చేసరికి మంచి అప్పుడు అమ్మవారికి మంచి ఆదేశించారు, ఇవాళ మేము వస్తున్నాం సుమా అని చెప్పి. రాణిగారు మంచి ఆవిడ భీష్మ ఏకాదశి కాబట్టి, పవిత్రమైన ఏకాదశి కాబట్టి, ఆమె మంచి విష్ణు తాలూకా భక్తురాలు కాబట్టి తన మందిరంలోకి వెళ్ళి శ్రీమన్నారాయణమూర్తికి మంచి విష్ణుమూర్తికి ప్రార్థించింది ఆవిడ. ప్రార్థించగానే అప్పటికే స్వామివారి మంచి కాళీమర్దన వేణుగోపాల అవతారం ఉన్నాడు కాబట్టి వెంటనే శ్రీకృష్ణుడిగా ఆయన వచ్చి ఇక్కడికి ప్రత్యక్షమై భార్యాభర్తలను విడదీయడం మహా తప్పని చెప్పి అనుకొని వెంటనే మంచి తన పిన్నుల నుంచి నదిని సృష్టించి ఉత్తరముఖాన్ని మంచి వంశధార నదిగా ప్రవహింపజేసి అమ్మవారు అవతల ఉండిపోయినారు, అయ్యగారి మంచి అవతల ఉండిపోయినారు. అక్కడి నుంచి ఆ స్వామివారి మంచి కోపంతోనే మంచి ఈ దగ్గరలో ఉన్న శ్రీకూర్మం అనే క్షేత్రంలో మంచి ఆయన ఉన్నారు. అమ్మవారి తర్వాత కూడా మంచి అయ్యగారి దగ్గరికి వెళ్ళారు. అందుకే ఇక్కడ ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి పర్వదినం కాబట్టి, స్వామివారికి మంచి పుట్టిన ఇది కాబట్టి ఇక్కడ యాత్ర అవుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలే కాకుండా బయట స్టేట్ నుంచి అంటే ఇతర దేశాల నుంచి కూడా వచ్చి స్వామివారికి మంచి దర్శన భాగ్యాలు కలుగు చేస్తుంటారన్నమాట. అలాగే చాలా మందికి ఈ స్వామికి సంతానం వేణుగోపాల స్వామి కూడా అంటారు. సంతానం లేని వారికి, ఉద్యోగం లేని వారికి, అనేకమైన కోరికలు ఉన్నవారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి తమ కోరికల మంచి స్వామివారికి వినగించి ఆ స్వామివారి తలక ఫలాన్ని అందించేసి ఎవరికి తోచిన వారు అరటిపళ్ళు గెల్ల కానీ ఇవన్నీ స్వామివారికి నైవేద్యం చేస్తుంటారు. ఇది ప్రాచీన అంటే ఇంచుమించు శాతవాహన చక్రవర్తి అంటే 8వ 9వ శతాబ్దం నాటిది అనమాట. స్వామివారి స్వయంభూ కాబట్టి ఇక్కడ అందుకు స్వామివారికి మంచి భీష్మ ఏకాదశి అంటే ఫిబ్రవరి నెలలో వస్తుంది. స్వామివారి తలక యాత్ర అయిన తర్వాత మంచి అక్కడికి పౌర్ణమి రోజు మంచి స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది.
ఆ స్వామివారికి అయిన తర్వాత ఏమంచి ఇక్కడ దగ్గరలో శ్రీకూర్మం అనే క్షేత్రం ఉంది కాబట్టి అక్కడ నుంచి మఖ కాలుస్తారు. అలాగా తరతరాల నుంచి వచ్చిన స్వామివారికి దర్శన భాగ్యాలు నుంచి కలుగుతున్నాయి. జై శ్రీమన్నారాయణ.
5వ శతాబ్దానికి చెందినగా భావిస్తున్న ఈ వేణుగోపాల స్వామిని సంతాన వేణుగోపాల స్వామి అనే పేరు ఉంది. సంతానం లేని వారు ఈ స్వామిని దర్శించి పూజలు చేస్తే ఫలితం ఉంటుందని భక్తుల యొక్క విశ్వాసం. ఈ చక్రస్నానంకు లక్షల సంఖ్యలో భక్తులు హాజరై ఆ రోజు వంశధార నదిలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు.